మనం ఎందుకు ఇంత మంచి చేయగలుగుతా ఉన్నాం? ఎందుకు బాబు మంచి చేయలేకపోయాడు? కారణం మనకు పేదల కష్టం తెలుసు కాబట్టి, మనం వారి గుండె చప్పుడు తెలుసు కాబట్టి, మన పార్టీ పుట్టింది ఆ పేదవాడి హృదయం నుంచి పుట్టింది కాబట్టి మనం చేయగలిగితే, వారిది ఆ చంద్రబాబుది పెత్తందారుల పార్టీ కాబట్టి, గజ దొంగల ముఠా కాబట్టి వాళ్ళు చేయలేరు. ఆలోచన చేయమని కోరుతా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా. మనం దేవుడిని ప్రజల్ని నమ్ముకుంటే వారు నమ్ముకున్నది జిత్తుల్ని, పొత్తుల్ని, ఎత్తుల్ని, దుష్ట చతుష్టయాన్ని వాళ్ళు నమ్ముకున్నారు. తేడా గమనించమని అడుగుతా ఉన్నా. 40 ఏళ్ల రాజకీయ జీవితం తర్వాత కూడా ప్రజలకు మంచి చేసిన చరిత్ర ఏమాత్రం కూడా లేని ఈ వ్యక్తి, ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు, రెండు పక్కలా కూడా రెండు పార్టీలు ఉంటే తప్ప లేచి నిలబడలేని ఈ చంద్రబాబు మనకు ప్రత్యర్థట. ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు మనకు ప్రత్యర్థట. 175 నియోజకవర్గాలలో 175 క్యాండిడేట్లను కూడా పెట్టలేని ఈ పార్టీ, ఈ వ్యక్తి మనకు ప్రత్యర్థట. మరో వంక రాజకీయాల్లోకి వచ్చి 15 సంవత్సరాల తర్వాత కూడా తాను చంద్రబాబు కోసమే పుట్టానంటూ, తన జీవితమే చంద్రబాబు కోసం త్యాగమంటూ, తన వ్యానును చూసి మురిసిపోతూ ఇక తాను కూడా ఎమ్మెల్యే అవుతాను అని, తనను ఎవరు ఆపుతారో చూస్తాను అని అంటా ఉన్న ప్యాకేజీ స్టారు దత్తపుత్రుడు మరో వంక. ఈ చంద్రబాబుతో పాటు అధికారాన్ని పంచుకొని ఆ అధికారంతో రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ఉన్న పేదలను దోచుకున్న ఓ ఈనాడు, ఓ ఆంధ్రజ్యోతి, ఓ TV5 వీరందరితో కలిసి కూడిన ఓ గజ దొంగల ముఠ.
వీళ్ళందరికీ కూడా అధికారం ఎందుకు కావాలో తెలుసా? వీళ్ళందరికీ కూడా అధికారం కావాలి ఎందుకో తెలుసా? పేదవాడికి మంచి చేయడం కోసం కాదు. వీళ్ళకి అధికారం కావాలి ఎందుకు అని అంటే కలిసికట్టుగా రాష్ట్రాన్ని దోచుకునేందుకు, పంచుకునేందుకు, తినుకునేందుకు వీళ్ళకు అధికారం కావాలి. ఇలాంటి వారి కడుపు మంట నుంచి, ఈ తోడేళ్ల గుంపు నుంచి ఒంటరిగా మీ బిడ్డ ఒంటరిగానే ఉన్నాడు. వీళ్ళెవ్వరూ కూడా మీ బిడ్డకు తోడుగా లేరు. మీ బిడ్డ మాదిరి వీళ్ళంతా ఇంత హంగు ఆర్భాటం మీ బిడ్డకు లేదు. మీ బిడ్డకు ఓ ఈనాడు తోడుగా ఉండకపోవచ్చు, మీ బిడ్డకు ఒక ఆంధ్రజ్యోతి అండగా ఉండకపోవచ్చు, మీ బిడ్డకు ఒక TV5 తోడుగా ఉండకపోవచ్చు, మీ బిడ్డకు ఓ దత్తపుత్రుడు అండగా ఉండకపోవచ్చు, ఇంకా చిన్న చితక పార్టీలు మీ బిడ్డకు తోడుగా ఉండకపోవచ్చు. కానీ మీ బిడ్డ వాళ్ళని నమ్ముకోలేదు. మీ బిడ్డ రాజకీయాల్లోకి వచ్చింది, రాజకీయాలలో నిలబడింది వాళ్ళని నమ్ముకొని కాదు. మీ బిడ్డ రాజకీయాల్లో ఉన్నది, మీ బిడ్డ రాజకీయాలలో నమ్ముకున్నది దేవుడి దయను, మిమ్మల్ని నమ్ముకున్నాడు మీ బిడ్డ అని చెప్పి ఈ సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. ఇంతమంది తోడేళ్ళందరూ కూడా ఏకమైనా కూడా మీ బిడ్డ భయపడడు. కారణం ఎందుకో తెలుసా? కారణం ఒకటే ఒకటి, మీ బిడ్డ చెప్పేది ఒకటే, మీ బిడ్డ అడిగేది కూడా ఒక్కటే, మీ బిడ్డ మీ అందరినీ కోరేది కూడా ఒక్కటే. అబద్ధాలన్నీ నమ్మకండి, కేవలం ఒకటే ఒకటి కొలమానంగా తీసుకోండి. మీ ఇంట్లో మీకు మంచి జరిగిందా లేదా అన్నది మాత్రమే కొలమానంగా తీసుకోండి. మీ ఇంట్లో మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికుల్లా మీరే కాండి, తోడుగా నిలబడండి అని చెప్పి మాత్రం కోరుతా ఉన్నా. ఇదొక్కటే మీ బిడ్డ మిమ్మల్ని అడుగుతా ఉన్నాడు. కొలమానంగా మీ ఇంట్లో మీకు మంచి జరిగిందా లేదా అన్నది మాత్రమే తీసుకోండి. మంచి జరిగింటే మాత్రం మీ బిడ్డకు ఓ అండగా, మీ బిడ్డకు ఓ తమ్ముడిగా, మీ బిడ్డకు ఓ చెల్లిగా, మీ బిడ్డకు ఓ అక్కగా, మీ బిడ్డకు ఓ అమ్మగా, మీ బిడ్డకు ఓ అవ్వగా, మీ బిడ్డకు ఓ తాతగా మీరే నిలబడండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా.
దేవుడి దయ వల్ల ఇంకా మంచి చేసే రోజులు రావాలని, దేవుడి దయ వల్ల ఇంకా మంచి ప్రతి అక్క చెల్లెమ్మకు జరగాలని, ప్రతి అక్క చెల్లెమ్మ కుటుంబానికి కూడా మీ బిడ్డ ద్వారా జరగాలని మనసారా కూడా కోరుకుంటూ మీ అందరికీ కూడా ఈరోజు జరుగుతూ ఉన్న ఈ మంచి కార్యక్రమం ద్వారా అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. కాసేపటి కిందట నాని మాట్లాడుతూ నియోజకవర్గానికి సంబంధించిన కొన్ని మంచి పనులకు ఇంకా కాస్త సహాయం కావాలని అడిగాడు. తాను కాసేపటి కిందట మాట్లాడుతూ నాకు ఒక కాగితం ఇచ్చాడు. ఆ కాగితంలో తాను ఒక ఎస్సీ బరియల్ గ్రౌండ్ గుడివాడ మున్సిపాలిటీలో కావాలని అడిగాడు. దానికోసం 5 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందన్నాడు. ఈ ఎస్సీ బరియల్ గ్రౌండ్ శాంక్షన్ చేస్తా ఉన్నాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదొకటే కాకుండా టిడ్కో మాస్టర్ ప్లాన్ కోసం, టిడ్కో మాస్టర్ ప్లాన్ రోడ్డు కోసం బందర్ నుంచి ముదినేపల్లె, బందరు రోడ్డు టు ముదినేపల్లె రోడ్డుకు 17 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అడిగాడు. ఆ 17 కోట్ల రూపాయలతో ఆ రోడ్డును కూడా శాంక్షన్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా ల్యాండ్ అక్విజిషన్ కావాలన్నాడు డ్రింకింగ్ వాటర్ సప్లై కోసం. గుడివాడ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఈ డ్రింకింగ్ వాటర్ సప్లై కోసం మరో 45 కోట్ల రూపాయలకు సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ కావాలని అడిగాడు. దాన్ని కూడా శాంక్షన్ చేస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జగనన్న కాలనీలో మల్లయ్యపాలెం లేఅవుట్లో ఇంటర్నల్ రోడ్స్ కోసం మరో 9.5 కోట్ల రూపాయలు కావాలన్నాడు. అది కూడా శాంక్షన్ చేస్తా ఉన్నాం. ఇవి కాకుండా ఈరోజు ఫౌండేషన్ స్టోను, ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాలు కూడా చేశాం. Construction of internal CC roads and development works in Gudivada municipality దాదాపుగా 26 కోట్ల రూపాయలకు సంబంధించినటివి ఈరోజు ఫౌండేషన్ కూడా వేయడం జరిగింది. జల్ జీవన్ మిషన్ కింద కృష్ణా జిల్లాలో 750 కోట్ల రూపాయలతో చేపడతా ఉన్న పైప్ లైన్ ప్రాజెక్టులో 160 కోట్లకు సంబంధించిన గుడివాడకు ప్రాంతానికి సంబంధించిన తాగునీటి సరఫరా, తాగునీటి అవసరాల కోసం ఇందులో 160 కోట్ల రూపాయలు గుడివాడ కోసమే కేటాయిస్తూ, ఆ గుడివాడ ఈ గుడివాడకు మంచి జరిగిస్తూ దీనికి సంబంధించిన పనులకు కూడా ఈరోజు శంకుస్థాపన ఈరోజు ఈ మీటింగ్లోనే జరిగింది అని కూడా ఈ సందర్భంగా తెలియచేస్తూ, వీటి అన్నింటి ద్వారా కూడా ఈ ప్రాంతం ప్రజలకు ఇంకా మంచి జరగాలని మనసారా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Please subscribe Dot News.